శుభోదయం. మంచి మంచి ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్స్తోని బ్రేక్ఫాస్ట్ చేసుకొని మన శుభోదయాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు మీకు ఈరోజు ఒక మంచి వాతావరణాన్ని చూపిస్తాను. చూడండి, పొద్దు పొద్దున్నే బయట వాతావరణం ఎలా ఉందో. చక్కగా వర్షం పడుతోంది, సన్న సన్న చినుకులు పడుతూ ఉన్నాయి బయట. ఇట్లాంటి వాతావరణంలో కూర్చొని ఎంజాయ్ చేస్తే మస్తు మజాగా ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా ఈ ఇంటిని నిర్మించుకున్నారు. చూడండి, బ్యాక్ యార్డ్లో పిల్లల కోసం ఎంత స్పెషల్గా చేయించుకున్నారు. ఇది ట్రెక్కింగ్కి స్వింగ్ బాగుంది. అలాగే వెనకాల వాటరు, పొద్దున్నేనైతే ఈ నీళ్ళల్లో మంచి మంచి బాతులు కూడా విహరిస్తూ ఉండే. ఈ ఇంటి ఓనర్ మంచి అభిరుచి గల వ్యక్తి ఉన్నట్టున్నాడు. కయాకింగ్కి, ఫిషింగ్కి కావాల్సినటువంటి అన్నీ ఈ బ్యాక్ యార్డ్లో ఒక రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని అన్నీ ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నాడు. దీనికి తగ్గట్టుగా ఈ రూమ్ చూడండి ఎంత స్పెషల్గా డిజైన్ చేసుకున్నాడో. అక్కడ గమనించారా, మన ఇండియాలో ఉన్న ల్యాండ్ దీపాలు ఏమంటాం మనం, కందెన్లు అంటాం, ఎక్కాలంటాము. ఎక్క మంచిగా ఆ బుడ్డిని తుడిచి వెనకటినానైతే రోజు సాయంత్రం అది క్లీన్ చేసే పని ఉంటుండే కరెంట్ లేని రోజుల్లో. సీ స్పిరిట్ అంట ఈ రూమ్ పేరైనా పెట్టుకున్నాడు. Be nice or go away. ప్రతి చోట ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఆ కొటేషన్స్ కూడా పెట్టుకున్నారు. చూడండి, ఇది రియలా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడి నుంచి బ్యాక్ యార్డ్కి వెళ్ళి ఇలా కూర్చొని రోజంతా ఎంజాయ్ చేస్తూ అన్నీ మైమరిచి ఉండొచ్చు అనుకుంటా. ఇల్లినాయిలో స్పెషల్గా ప్రతి ఇల్లు కూడా, అంటే ప్రతిదీ కాదనుకోండి, మన అభిరుచికి తగ్గట్టుగా ఇట్లా వెనకాల ఒక పాండ్, చుట్టూ ఇండ్లు చాలా చక్కగా ఉంటాయి. ఓకే, మరి మళ్ళీ వీడియోలో మళ్ళీ.